హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ శారీస్ చూపిస్తున్నాను. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తున్నాయండి ఈ శారీస్. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఈ శారీ చూడండి, సూపర్గా ఉంది. మనకు బయట costly sarees just five fifty free షిప్పింగ్లో ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. ఇంకో ఇది ఒకటి ఉందండి, దాంట్లో ఇది వేరే మోడల్. అన్నీ ఒక్కొక్క పీసెస్ ఉన్నాయండి, సింగిల్ పీసెసే అన్నీ. ఇది చూడండి, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ శారీ చూడండి, సూపర్ ఉంది. బ్లాక్ వచ్చేసి ఇది మనకు seven eight hundred saree, just five fifty free షిప్పింగ్లో ఇస్తున్నాను. ఈ శారీస్ అన్నీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఈ శారీ. చూడండి, మొత్తం కాంబినేషన్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు బార్డర్ ఉన్న బ్లౌజెస్ వస్తాయండి అన్నిట్లో. ఎవరికైనా నచ్చినట్టయితే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీ అండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ శారీ కూడా అండి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి శారీస్ కూడా జార్జెట్ శారీస్ అండి, మనకు ప్రింట్ వచ్చేసి ఉంటాయి. ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ శారీస్ కూడా చూడండి, మంచి colour, five fifty free shipping. ఇది వచ్చేసి మైకా ప్రింట్ వస్తుందండి. తర్వాత వచ్చి ఈ శారీస్ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది మెరూన్ అంటే రెడ్ లాగా కనబడుతుంది మనకు. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. Six three zero two one six three nine one two అండి వాట్సాప్ నెంబర్కి తొందరగా ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ. బ్లాక్ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇదంతా ప్రింట్ వస్తుంది మనకి. శారీ సూపర్ ఉంటుంది, క్లాత్ మాత్రం జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. తర్వాత వచ్చేసి పర్పుల్ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది చూడండి ఇలా ఉంటుంది, పర్పుల్ కలర్ సూపర్ ఉంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ. తర్వాత వచ్చేసి ఈ శారీస్ కూడా అండి, ఇప్పుడు సూపర్ ఉన్నాయి కదా శారీస్. మోడల్ చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసేసి. ఇలా ఉంటుంది మనకు శారీ మొత్తం. ఇదిగోండి, బార్డర్ ఇలా వస్తుంది మనకు, ఇంత బార్డర్ వస్తుంది. దాని తర్వాత మనకు ఒక పర్పుల్ కలర్ వచ్చింది, మిడిల్లో మనకు మొత్తం డిజైన్ వచ్చిందండి. శారీ ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇదిగోండి, ఈ శారీ ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. శారీ వచ్చేసి ఎవరికైనా నచ్చినట్టయితే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ ఉంటుందండి, బార్డర్ కలర్ బార్డర్ కలర్ ఉంటుంది. దాంట్లోనే ఏ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇలా ఉంటుంది. నచ్చినట్టయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Just five fifty free shipping all over India. ఇలా వస్తుందండి శారీ, సూపర్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దాని తర్వాత వచ్చేసి శారీ కూడా ఇలా ఉంటుంది మీకు. పింక్కి వచ్చేసి చిల్కా గ్రీన్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకు మిడిల్లో పార్ట్ మొత్తం. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఈ శారీ కూడా అండి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇలా ఉంటుంది మిడిల్ పార్ట్ మొత్తం. బ్లౌజ్ మొత్తం మీకు ఈ కలర్లో వస్తుంది.
తర్వాత వచ్చేసి ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సూపర్ ఉంటాయండి శారీస్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. మన కాటన్ మిక్స్లో వస్తుంది ఈ శారీ. సూపర్ ఉంటుంది మనకు శారీ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇవి డబల్ డబల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా ఇమీడియట్ బుక్ చేసుకోండి. ఇది కూడా మన క్లాత్ సూపర్ ఉంటుందండి. డోలా క్లాత్ వచ్చేసి వస్తుంది మనకు. ఇది కాటన్ కాదు, కాటన్ మిక్స్లో వస్తుంది డోలా క్లాత్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. శారీ సూపర్గా ఉంటుంది. కట్టుకుంటే మాత్రం లుక్ ఇలా ఉంటుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దాంట్లోనే కలర్ అంటే పర్పుల్ అండ్ ఎల్లో. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి. తొందరగా లేట్ చేయకండి, శారీస్ మాత్రం మిగిలవండి. ఇది వచ్చేసి సూపర్ ఉందండి క్లాత్. బయట మనకు వచ్చి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్న sari just five fifty free షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా సూపర్ ఉందండి. క్లాత్ చూడండి, అసలు క్లాత్ చూడండి, మోడల్ చూడండి, సూపర్ ఉంది మనకు బాందినీలో. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా five fifty free shipping, five fifty free shipping. మీకు సూపర్ ఉంటుంది క్లాత్ మాత్రం. ఇదిగోండి ఎంత బాగుందో క్లాత్, అసలు ముట్టుకుంటే అర్థమవుతుంది మీకు. సూపర్ ఉంది క్లాత్. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సూపర్ ఉంది క్లాత్. స్టాక్ అయితే ఉండదండి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు ఇది ఇది బార్డర్ వచ్చేసి ఇది వచ్చేసి అలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది. సూపర్ ఉంటుంది శారీ. ఎవరికైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోండి. ఇంకా ఈ శారీస్ ఉన్నాయి, రేపు చూపిస్తాను నేను. Okay, thank you.